హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి తీగ జాతి తీగ జాతికి సంబంధించిన ఒక తీగ గురించి చెప్పబోతున్నాను. అది మన ఇంట్లో ఉండేదే, మన ఇంట్లో ఉండేది కాదండి, బయట అడవులలో ఉండేది. దాని గురించి ఎటువంటి ఫలితాలు పొందుతాము అనేసి వివరిస్తాను. ఇది పూర్వకాలంలో కూడా దీన్ని యూజ్ చేశారు, అందుకనే దీని అడవిలోకి ఉండిపోయింది. బయట ఏరియాకు దాని మీద తీసుకొని వాడుతూ ఉంటాం. దీన్ని అతిగా తినడం కూడా మనకు ఆరోగ్యానికి మంచిది కాదు. మరి ఎలా తినాలి, ఎలా తింటే మనం ఆరోగ్యవంతులు ఉంటాము, మన అన్ని పనుల్లోనూ బ్రహ్మాండంగా ఉంటాము. ముఖ్యంగా మనం ఏదైతే సంతోషంలో ఎవరైతే కొంచెం బాధపడుతున్నారో వాళ్ళకి చాలా చక్కగా ఎలా ఉంటుంది, అన్నిటికీ చెక్ పెట్టి, అంటే మన శరీరంలో చెడు వాటిని అన్నిటిని పక్కన మూటగట్టేసి మంచి వాటిని ఎలా మంచిగా చేస్తుందనేసి ఈ ఈ తీగ జాతి ద్వారా మీకు తెలిసిపోద్ది అన్నమాట. సో దీన్ని అధికంగా కూడా మనం తినకూడదు. ఎలా తినాలి, ఏ మోతాదులో తింటే మన ఆరోగ్యానికి మంచి ఉంటుంది. మనం ప్రతిరోజు తింటాం, ఇది పథ్యం వస్తువే, కానీ మనం తెలియదండి ఇది మనకు ఇలా ఉంటుందని. చాలామంది చెప్తూ ఉంటారు దీన్ని తినండి మంచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు, కానీ ఏ మోతాదులో తినాలనేది ఎవరు చెప్పరండి. నేను చెప్తానన్నమాట. సో ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తున్నాను, అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు వీడియో కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కగానే బెల్ పైన ఆల్ అనేది చూపిస్తుంది, దాన్ని కూడా నొక్కగానే ఆ బెల్ అనేది ఆ నల్లగా మారిపోవడం జరుగుతుంది. ఆ బెల్ అనేది నల్లగా మారిపోవడం ఎవరికైతే జరుగుతుందో చూపెడుతుందో వాళ్ళే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళకే నేను ఎప్పుడు ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ వాళ్ళ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు, ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా. ఫలానా వీడియో ఒకటి చూశానండి ఒక ఛానల్లో మంచిగా ఉంది, మళ్ళీ అలాంటి వీడియోలు చూడాలని ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాసెస్ అన్నమాట. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీ లైక్ల ద్వారానే నన్ను సపోర్ట్ చేస్తున్నారా లేదా అని తెలిసిపోద్ది అనమాట. సో లేట్ చేయకుండా ఇప్పుడు నేను ప్రారంభిస్తాను, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది మళ్ళీ తప్పు చేస్తున్నారు, వీడియోని స్కిప్ చేస్తున్నారు, చివరి దాకా చూడట్లేదు. ఇలాంటి అడవులలో ఉండే చెట్ల గురించి ఎవరు చెప్పరన్నమాట డీటెయిల్స్గా. కొంతమంది చెప్తారు కానీ అది దేని గురించి చెప్తున్నారు, ముఖ్యంగా మనకు ఏదైతే బాగా సంతోషంలో ఉండడానికైతే ఎవరు అంత సాధ్యంగా చెప్పరండి. మనం దొ దొరకని వాటి గురించి చెప్తూ ఉంటారు, దొరికిన వాటిలోనే మన ఇంటి దగ్గరలో ఉండే వాటిలోనే ఉన్న దగ్గరలోనే మనకు బ్రహ్మాండమైన అన్ని చోట్ల దొరికే ఒక మంచి మంచి ప్రదేశాలు మంచి మంచి అయితే ఉంటాయన్నమాట. సో చూపిస్తానండి, మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు నేను ఎందుకంటే నేను ఒక దగ్గర వీడియో పెట్టేసి మళ్ళీ ఒక దగ్గర మనం చూపించడం కరెక్ట్ కాదు కాబట్టి సో ఇక్కడనే నేను స్టార్టింగ్లోనే చూడండి మీకు చూపిస్తాను. దీని పువ్వులు చూడండి, ఇది అడవి అన్నమాట, చూస్తున్నారు కదా, ఇది మొత్తం అడవి, ఓకేనా. ఇది మొత్తం అడవులలో మీకు ఎలా కనిపిస్తుందో చూడండి. ఈ రోడ్ ఎమ్మటి పెట్టాను, నిన్ను ఎవరో రోడ్ సర్వే చేసేవాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఈ కెమెరా పెట్టుకొని ఇలా ఎందుకుంటున్నారని ఎవరు అనుకోవట్లేదు. వాళ్ళు రాగానే నేను కొంచెం స్టాప్ చేస్తానన్నమాట. బండి వస్తుంది చూడండి.
వెళ్ళిపోయింది చూడండి. ఇగో ఇది తీగ జాతికి సంబంధించింది. ఇది అడవి కాకరకాయ తీగ. ఓకేనా? ఈ అడవి కాకరకాయ అనేసి కాకరకాయ అనేసి మనకు చాలా మందికి తెలుసు. ఇప్పుడు మన మార్కెట్లో కూరగాయల మార్కెట్, రైతు బజార్లో వెళ్తే కాకరకాయలు బొచ్చెడు దొరుకుతాయండి. అవి కాదండి అడవి కాకరకాయ. అదేవిధంగా మనం సా మనం సా ఏదైతే పండించిన కాకరకాయ ఏరే ఉంటాయండి. మన కాకరకాయమో పెద్ద పెద్దగా ఉంటాయి, అడవి కాకరకాయ బుడ్డ బుడ్డ ఉంటాయండి. ఇది గమనించ గమనించాలి మీరు. ఈ బుడ్డ కాకరకాయలు ఉంటాయి చూసారా, అడవి కాకరకాయలు అన్నమాట. సో ఈ అడవి కాకరకాయ వల్ల మనకు బోల్డెన్ లాభాలు ఉన్నాయండి. ఈ మీరు అడవి కాకరకాయలు తిని చూడండి, అదేవిధంగా మనం పండించిన కాకరకాయలు మీరు తిని చూడండి. ఓకేనా? ఎంత డిఫరెంట్ ఉంటుంది అంటే, అదే మన ఎరువులు వేసి మనకు తొందరగా కాపు రావాలనేసి మనం పెంచుతూ ఉంటాం. ఇదేమో అలా కాదండి, మనం తొందరపడితే తొందరగా కాసే కాయలు కావు. నాకు ఇప్పుడు తొందరగా కావాలనుకుంటే ఉండే కాయలు కావు. అది ఎప్పుడు కాయాలనో అప్పుడే కాస్తాయి, ఎప్పుడు పెద్దగా అవుతాయి అప్పుడే పెద్దగా అవుతాయండి ఈ కాకరకాయలు. ఓకేనా? అటువంటి వాటిని మనం తినాలి. ఇది మో మోతాదులో తినాలండి, ఎక్కువ కూడా మనం తినకూడదు. ఎక్కువగా తింటే ఏడిని ఉత్పత్తి ఎక్కువగా చేస్తాయి, అంటే మనకు లేనిపోయిన రోగాలను కూడా బయటికి రప్పిస్తుంది. ఓకేనా? లేనిపోయిన రోగాలను కూడా బయటికి రప్పిస్తుంది. ఎప్పుడు తినాలి? వారంలో ఒక్కసారి మాత్రమే తినాలి, ఒక్కరోజు మాత్రమే తినాలి. వారంలో ఒక్కరోజు, నెలలో నాలుగు సార్లు మాత్రమే అడవి కాకరకాయ అయినా మన కాకరకాయ అయినా తినాలండి. ఓకే, అడవి కాకరకాయ కూర తింటే ఆరోగ్యానికి మంచిది. అంటే కొంతమందికి ఏడి ఎక్కువ ఉండకూడదు, అదేవిధంగా తక్కువ కూడా ఉండకూడదు. తక్కువ ఉన్నా ప్రాబ్లమే, ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే. అంటే ఒళ్ళు మొత్తం చల్లగా చలితో ఉండడం కూడా ఉన్నా కూడా మనకు అది శరీరం మన ఏదైతే సంతోషంలో ఉండడానికి కూడా పనికిరాదు. ఎక్కువగా ఏడి ఉన్నా కూడా పనికిరాదండి. అంటే ఒక రేంజ్లో ఉండాలి, అంటే నార్మల్గా ఉండాలన్నమాట. ఓకే, ఆ నార్మల్గా ఉండడానికి వేడి ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని తినకూడదు. వేడి తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారంలో ఒక్కసారి కంపల్సరీగా, ఈ ఆదివారం తింటే నెక్స్ట్ ఆదివారం కంపల్సరీగా తినాలి. ఓకేనా? ఎక్కువ తినకూడదు. ఎందుకంటేనండి మొన్న నాతో కొలికుండే ఒక తాత ఎక్కువగా కాకరకాయలు ఎంపుడు చేసుకొని వారం రోజులు తిన్నాడంట. అతను ఎక్కడి లేని రోగాలన్నీ బయటపడ్డాయి. ఓకేనా? జ్వరం వచ్చింది, అన్నీ రకరకాలుగా వస్తాయన్నమాట. సో ఈ కాకరకాయని ఇలా తినాలి, వారంలో ఒక్కసారి తినాలి కంపల్సరీగా ఎవరైనా సరే. ఆ ఏడు అంటే ఏది తిన్నా మా శరీరానికి ఎక్కువ ఏడు వస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం నెలలో ఒక్కసారి కంపల్సరీగా తినాలి. ఇంకోనా ఇంకొకటి, దీని కాకరకాయలో గింజలు ఉంటాయండి. చా చాలా మంచి ప్రాసెస్. అడవి కాకరకాయలో గింజలు అనేది ఉంటాయి. ఆ కాకరకాయలు తిన్నా ఒకటే, అడవి కాకరకాయలు గింజలు తిన్నా ఒకటే. ఓకేనా? గింజల పొడి చేసుకొని స్టోర్ ఉంచుకొని ప్రతిరోజు పాలలో, మేకపాలలో కలిపి తాగితే ఎక్కడ లేని మంచి సంతోషంలో మీరైతే ఉండొచ్చు. ఓకేనా? ఇంకొకటి, ఈ అడవి కాకరకాయ దుంప అండి, అడవి కాకరకాయ దుంప. అది దొరికితే మీకు దాన్ని మనం ఎంత తిన్నా మన ఒంటికి చలవే ఉంటుంది, ఏడి కాదు చలవ కాదు, ఒక రే నార్మల్లో ఉంటుంది అన్నమాట. మన శరీరాన్ని ఒక నార్మల్లో ఉంచుతుంది అది అడవి కాకరకాయ దుంప గడ్డ అనేసి. ఓకే, సో ఈ అడవి కాకరకాయల వల్ల చాలా లాభాలు ఉంటాయండి. మన ఆదివాసీ ఎక్కువగా అడవి కాకరకాయల్ని ఎక్కువగా పండించడం జరుగుతుందండి. మీరు ఒకసారి మీరు ఎక్కడైనా మీరు సెర్చ్ చేయండి ఆదివాసీ అడవి కాకరకాయలు, అదేవిధంగా అడవులలో ఉండే ఎక్కువగా తినడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ వాళ్ళని చూడండి ఒకసారి, మన సిటీలో ఉండే వాళ్ళని చూడండి ఒకసారి. అంటే వాళ్ళు ఆదివాసీ ఏం చేస్తారంటేనండి, అడవులలో ఉండేది బాగా తింటారండి. అంటే ఆరోగ్యానికి మంచిది అది. మన ఆరోగ్యానికి ఎలా అంటేనండి, ఏ దాన్ని తక్కువ కానియవు, మన శరీరానికి ఏదైతే పాడు చేసే కొన్ని కొన్ని ఉంటాయి కదా వాటిని తొలగిస్తుంది, మన శరీరానికి మంచిగా ఉండే దాన్ని పెంచుతుంది అన్నమాట. ఇది ఇది వాళ్ళకి తెలిసిన విద్య అన్నమాట. సో అందుకనే ఆదివాసికి తెలిసినంతగా, అంటే మా నేను ఆయుర్వేద వాళ్ళ గురించి చెప్పట్లేను, ఆదివాసికి తెలిసినంతగా మామూలుగా పల్లెటూరులో ఉండే వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఈ చెట్ల గురించి ఎక్కువగా తెలియదు అన్నమాట. ఓకే, అంత మంచి బెనిఫిట్ అయితే అంత అదైతే మాత్రం వాళ్ళ దాంట్లో ఉంటుంది. ఇంకొకటి, ఇది ఒకటే కాదండి, అంటే ఈ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక దాన్ని యూజ్ చేసి దాంతోపాటు ఇంకొక యూ ఇంకొక దాన్ని యాడ్ చేసుకుంటారు. ఒక పది రకాల చెట్ల గురించి వాళ్ళు ప్రయత్నం చేస్తారన్నమాట. ప్రయత్నం చేసిన తర్వాతనే రిజల్ట్ పర్ఫెక్ట్ వచ్చిన తర్వాతనే వాళ్ళు బయట లోకానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు ఏదన్నా సరే. ఓకేనా? సో ఇది అడవులలో తినే, అడవులలో ఉండే, అదేవిధంగా పల్లెటూరులో ఉండే వాళ్ళు చాలా చక్కగా చేస్తారు. ఇప్పుడు మనం ఈ కాకరకాయలు ఇలా తినడం ద్వారా, అడవి కాకరకాయలు తినడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మంచిదని అనుకొని ఇక మన ప్రజలు కూడా మనం కాకరకాయ తోటని వేయడం ప్రారంభించారనమాట. ఓకేనా? అడవి కాకరకాయ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అడవి కాకరకాయ కాకరకాయలు తిన్నా మంచిదే. అదేవిధంగా దాన్ని కాకరకాయలో గింజలు పొడి చేసుకొని ఆవు మేకపాలలో తాగిన బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా దానికి ఒక దుంప, అంటే కాక ఈ కాకరకాయ తీగ దుంప అంటే గడ్డ అన్నమాట. సో అది దొరికినా మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయ తీగ ఇంత ఎడనో ఉంటుంది, మనం దొరకదు సహజంగా. ఈ తీగలల్లో ఆ దుంప అనేది దొరకదండి, సహజంగా దొరకదు. ఓకేనా? దానికి ఇద్దరు ముగ్గురు ఉండి అది ఎక్కడనో ఏనో మొత్తం ఆ తీగ చుట్టూ తేటగా చేసుకొని మనం దాన్ని తినే తీసే ప్రయత్నం కంపల్సరీగా చేయాలి. కానీ నా ఒక్కని వల్ల కాదండి. ఓకే, సో ఈ ఈ అడవి కాకరకాయల వల్ల చాలా లాభాలు ఉంటాయి. మీరు కంపల్సరీగా ఏడు తక్కువ ఉన్న వాళ్ళు వారంలో ఒకసారి తినండి, ఏడు ఎక్కువ ఉన్న వాళ్ళు నెలలో ఒకసారి తినండి. అద్భుతంగా శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఇటు బ్యాలెన్స్ చేస్తుంది, ఇటు తక్కువ కానేదో అటు ఎక్కువ కానేదో ఒక మాటలో చెప్పాలంటే అడవి కాకరకాయ. ఈ అడవి కాకరకాయని ఈ రకంగా మీరు తిన్న వాళ్ళకి ఎటువంటి ఏరే అంటే ఏరే ప్రాబ్లంలో మీ శరీరంలో అయితే పడదన్నమాట. ముఖ్యంగా మీరు ఏదైతే సంతోషంలో ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను ముందు చెప్పాను కదా, మన శరీరం ఫస్ట్ మన శరీరాన్ని మనం ఆ నార్మల్గా ఉందా లేదా అనేసి చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఎక్కడైనా ఏదన్నా చేసినప్పుడు మనకు ఆరోగ్యంగా మంచి సంతోషంగా ఉంటుంది. కానీ మన శరీరంలో అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అది బాగుండాలి అనుకుంటే మాత్రం అది కాని పరిస్థితి. చాలామంది పొరపాటు పడేది అక్కడనే. ఇప్పుడు వాళ్ళ శరీరంలో రకరకాల ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళు చూడ్డానికి బయట బా చూడ్డానికైతే బ్రహ్మాండంగా ఉండొచ్చు, కానీ లోపల అన్నీ ఏది ఉంటుందో తెలియదు. కాబట్టి సో మనం ఇలాంటి అన్నీ వచ్చినప్పుడు చెప్పినప్పుడు యూజ్ చేస్తే బాగుంటుంది. ఇది మన ఇంట్లోనే ఉండేది. అడవి కాకరకాయ అంటే ఎక్కడ పక్కడ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో నేను అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం మొదలు పెట్టుకుంటూ వస్తే ఓకే మొదలు పెట్టుకుంటూ వస్తే అన్నీ అయ్యే ఉన్నాయి. సో వీటి గురించి చెప్పాలి అనేసి సో నేను నిన్న మొన్న మా తాత చెప్పాడండి. అంటే మా తాత అంటే సొంత తాత కాదండి, నా దగ్గర వర్క్ చేసే ఒక పెద్ద మనిషి. పాపం తను అనారోగ్యానికి గురయ్యాడు. ఎందుకంటే ఈ కాకరకాయ కూర బాగా ఏంపి రోజు అదే పనిగా చేశాడండి. నేను ముందే చెప్తున్నాను, ఎక్కువ తిన్నా కూడా ఇది వేడిని బాగా ఉత్పత్తి చేస్తుంది, లేనిపోయిన రోగాలన్నీ బయటికి తీస్తుంది. ఓకేనా? ఒకవేళ ఎవరికైతే ఏది తిన్నా ఏడి మాకు తొందరగా అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం నెలలో ఒక్కసారి కంపల్సరీగా తినండి. మీ వేడిని కంట్రోల్ చేస్తుంది, మీ శరీరాన్ని చలవ చేస్తుంది. అదేవిధంగా మీరు మా ఎంత వేడి వస్తువులు తిన్నా మా శరీరము చల్లగా ఉంటుంది అనుకున్న వాళ్ళు మాత్రం వారంలో ఒక్కసారి తినండి అడవి కాకరకాయని, అదేవిధంగా వాటి గింజల్ని, వాటి దుంపని. సో మీ శరీరాన్ని మంచి నార్మల్గా ఉండే విధంగా ప్రయత్నం చేస్తుంది. సో అడవి కాకరకాయల వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇంట్లో ఉండే కాకరకాయలు తినడం వేరు, నేను ముందు చెప్పాను కదా, అది వేరు. అది తింటే మీకు ఎటువంటి ఫలితం రాదు. జస్ట్ మీరు కూరలో కలుపుకొని మీ నాలుకకు రుచిగా మాత్రమే తినగలుగుతారు. కానీ అడవి కాకరకాయలు అయితే ఆరోగ్యానికి మంచిది. మన ఇంట్లో ఉండే అంటే మనం బయట తెచ్చుకునే మార్కెట్లో తెచ్చుకునే కాకరకాయలేమో మన నాలుకకు మంచిది రుచికి, ఈ అడవి కాకరకాయలేమో మన శరీరానికి మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి అడవి కాకరకాయల వల్ల మంచి లాభాలు అయితే ఉంటాయి. సో మీకు ఏదన్నా సందేహాలు ఉంటే సో వాట్సాప్ నెంబర్ మన ఛానల్లో ఉంటుంది, దానికి పంపించండి. కొంతమంది పంపిస్తున్నారు, నేను నెంబర్ ఇచ్చినప్పుడు ఎవడు రెస్పాండ్ కారు, నెంబర్ ఇవ్వనప్పుడే అందరు నెంబర్ అడుగుతూ ఉంటారండి. సో అందుకనే నెంబర్ ఇవ్వడం కూడా బంద్ చేశాను. ఎక్కువ సంఖ్యలో నెంబర్ అడిగితే ఇస్తానన్నమాట. సో ఓకేనా? సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.